హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది ఫెస్టివల్ వ్లాగ్ అండి. ఫెస్టివల్ వ్లాగ్ నాకు అప్లోడ్ చేయడానికి త్రీ డేస్ అయితే పట్టిందండి. కాస్త టైం తీసుకున్నాను అనమాట ఎడిటింగ్ చేసి అంతా. ఇంకా మార్నింగ్ అయితే మా వారైతే స్నానం చేసుకొని ఇంకా పూలతో అయితే ఇంటి ముందర అయితే అంతా తోరణాలు మామిడాకులు అయితే కట్టేశారు. సునీత కూడా ముగ్గు అయితే వేసేసిందండి. నేను ఇండ్లు కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నైటే సునీత అయితే గ్యాస్ కౌంటర్ ఇంకా వెజిల్స్ కూడా క్లీన్ చేసేసిందండి. ఎందుకంటే మార్నింగ్ పని అవ్వదని. అదేంటో అండి, ఈసారి అయితే నేను ఫెస్టివల్ అనుకోకుండా చాలా లేట్ లేసానండి. ఎందుకు లేసాను అనేది కూడా మీకు చెప్తాలేండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. వ్లాగ్ అయితే చాలా బాగుంది. ఫెస్టివల్ ముందు రోజైతే నాకు ఫుల్ ఫీవర్ వచ్చిందండి. నైట్ అయితే కోల్డ్ ట్యాబ్లెట్ డోలో వేసుకున్నాను అనమాట. కోల్డ్ ట్యాబ్లెట్కి అయితే ఫుల్ మత్తెక్కేసింది అనమాట. అసలు లేవలేకపోయాను. మార్నింగ్ సిక్స్కి లేద్దాం అనుకున్నాను కానీ ఆ ట్యాబ్లెట్కి నాకు ఫుల్ నిద్ర వచ్చేసింది అనమాట. ఎయిట్కి లేసానండి. అసలు ఇంకా ఏం పనులైతే ఏం అవ్వలేదన్నమాట. సునీత ఉండింది కాబట్టి నా ఫెస్టివల్ అయితే అయిపోయిందండి, అలా గడిచేసింది అనమాట. సునీత గానే లేకోకుండా ఉంటే చాలా లేట్ అయ్యేదండి. పూజ వంట అన్నీ లేట్ అయ్యాయన్నమాట. ఏం చేద్దాం ఇంకా, ఆ ట్యాబ్లెట్ నాకు అంతా పనిచేసింది అనమాట. యాక్చువల్గా కోల్డ్ ట్యాబ్లెట్స్ అయితే ఫుల్ నిద్ర వస్తాయండి. నేను యాక్చువల్గా ముందు రోజు అయితే బయటికి అయితే వెళ్ళామండి నేను మా వారు. ఎందుకంటే పూలు పండ్లు ఇంకా దేవునికి కొన్ని సామాన్లు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చాము. కానీ వెళ్ళామన్నమాట. అప్పటికే మబ్బు అయితే పట్టేసింది అనమాట. ఈవినింగ్ మేము ఫోర్ థర్టీకి అలా బయలుదేరామన్నమాట. అదేమైందంటే ఇంటికి వచ్చేటప్పుడు ఫుల్ వర్షం పడిందండి దారిలో అయితే. ఆ వర్షానికి అయితే నానానమాట నేనైతే. ఆ వర్షానికి నానినందుకు నాకు ఫుల్ ఫీవర్ కోల్డ్ అయితే వచ్చిందండి. ఇది అనమాట జరిగింది అయితే. ఇంకా పూర్ణం చేద్దామని ఇంకా శనగబ్యాళ్ళు నానబెట్టుకున్నానండి స్నానం చేసుకొని. తర్వాత అయితే వాటిని వాటర్లో అయితే ఉడికించాను అనమాట. ఒక వన్ అవర్ ఉడికించాను. తర్వాత బెల్లం దంచుకున్నానండి. బెల్లం కూడా వాటర్ అంతా వడబోసాక కన్ శనగబ్యాళ్ళలోకి అయితే వేసుకున్నాను. దాన్ని కలిపానండి. వేడైతే చేయలేదన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వేడి చేసి దించేసాను. ఎందుకంటే పాకంలా అవుతుందని, బెల్లం మరీ జోరుగా అవుతుంది పూర్ణం అని ఇంకా వెంటనే దించేసి ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నానండి. మిక్సీకి వేసుకొని ఉండ్రాళ్ళు అయితే కట్టుకున్నాను అనమాట దేవునికి అయితే. ఇంకా పప్పు కూడా రెడీ అయిందండి. పప్పు కూడా తాలింపు అయితే ఇచ్చేసుకున్నాను. ఇంకా శనగబ్యాళ్ళు ఉడగట్టిన వాటర్తో అయితే చారు అయితే చేసుకుంటున్నాను అండి. ఇది మా సైడ్ అయితే భక్షాల చారు అంటారు అనమాట. మీ సైడ్ ఏమంటారు నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా చారు కోసం అయితే టమాటా పండ్లు అయితే కట్ చేసుకుంటానండి. యాక్చువల్గా దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు వెల్లుల్లి కానీ ఇంకా ఆనియన్ కానీ వేయకూడదండి. అవి ఎందుకంటే మాంసంతో సమానం కదా. నేనైతే పప్పులో కానీ చారులో కానీ అవి అయితే ఏం వేయలేదండి. ఎందుకంటే అవి పెట్టకూడదు అనమాట దేవునికి అయితే. ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా పెట్టకూడదండి అవైతే. దే అవి నాన్ వెజ్తో సమానం అనమాట అవి రెండు అయితే. చారు కోసం అయితే ఇంకా చింతపండు కూడా నానబెట్టుకుంటున్నానండి. దీంట్లోకి చింతపండే అనమాట పడాల్సినదైతే. ఇంకా చారు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా చారు అయిపోగానే అక్కడ చిత్రాన్నం కూడా చేసుకోవాలంటే ఆల్రెడీగా పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకున్నాను. ఇంకా దేవుని సామాన్లు కూడా కడిగేసానండి, చూపించా కదా వీడియో అయితే. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాకైతే ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చానండి. చాలా హడావిడిగా జరిగిందండి నా పూజ అయితే. ఎందుకంటే ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ లోపు చవితి అయితే పోయిద్ది అన్నారనమాట మా అమ్మ వాళ్ళైతే. ఇంకా అందుకే గబగబా చేసుకుంటున్నాను అనమాట పనులైతే. ఆ చారు ఏమైందంటే శనగబ్యాళ్ళు కదా అండి, కందిబ్యాళ్ళు అయితే మెత్తగా ఉడికేటివి. ఇంకా శనగబ్యాళ్ళు అందులో కుక్కర్లో కూడా నేను ఉడకబెట్టలేదనమాట. మామూలుగా గ్యాస్ మీదనే ఇంకా బౌల్లో ఉడకబెట్టేశాను. అవి కూడా సరిగ్గా మెదగలేదనమాట పప్పు గుత్తితో, అందుకే అవి కూడా మిక్సీకి వేసుకున్నానండి. ఇంకా మిక్సీకి వేసుకొని ఇంకా అదైతే పోసేసాను అనమాట. ఆ వాటర్ అయితే చారు అయితే మసులుతూ ఉందండి. ఇంకా చారు పొడేసి కొత్తిమీర కూడా వేయలేదండి, నాకు భయం అనమాట, ఏ వేయాలో ఏ వేయకూడదు, దేవునికి నైవేద్యం కదా, కాస్త పద్ధతిగా వండితే మంచిదని ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా చారు పొడి కూడా వేసేసానండి, చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇంకా చారు కూడా మసిలిపోతుంది. ఇంకా చారు అయిపోగానే ఇంకా చిత్రాన్నం కూడా చేసుకోవాలండి. ఈ వంట అంతా హడావిడి హడావిడిగానే జరిగిందండి. చిత్రాన్నం కోసం అన్నం చేసినదైతే మెత్తగా అయిపోయిందండి. టేస్ట్ అయితే బాగుంది కానీ రైస్ అయితే మెత్తగా అయిపోయిందండి. ఇంకా హడావిడి అనమాట. మార్నింగ్ లేట్ లేసినందుకు ఆ ట్యాబ్లెట్ నాకు ఇంత పని చేసిందండి అసలు. ఇంకా మా వారు కూడా నాకు కాస్త హెల్ప్ చేశారండి. సునీత కూడా నేను లేసేసరికి పై పనల్లా అయిపోగొట్టేసిందండి. ఇంకా నేను లేచి బండలు తుడుచుకున్నాను అనమాట. ఇంకా బండలు తుడుచుకొని టీ తాగేసి ఇంకా బెడ్ కవర్లు కూడా వేసేసాను అనమాట బెడ్స్కి అయితే. ఇంకా స్నానం చేసుకొని స్నానం చేసిన వెంటనే శనగబ్యాలు కూడా నానబెట్టేసానండి. ఎందుకంటే అవి నానాలి కదా, లేకుంటే సరిగ్గా ఉడకవని. ఇంక ఇంతే అనమాట నేను మార్నింగ్ లేచి చేసుకున్న పని అయితే. ఇంకా చిత్రాన్నం పోపు కూడా అయిపోయిందండి. ఇంకా రైస్ వేసి నిమ్మకాయ పిండుకొని కలుపుకోవాలండి. ఆ చిత్రాన్నం తర్వాత కూడా అయిపోయిందండి. ఇంకా అన్నం వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇంకా దేవుని కోసం అయితే ముందు రోజైతే తెచ్చామన్నమాట. ఇవైతే సీతాఫలం పండ్లు, ఎలకాయి, గరిక, జిల్లెడు పూలు, జిల్లెడాకులు. ఇంకా మా ఇంట్లో ఆల్రెడీగా మొక్కజొన్న పొత్తు అయితే ఉన్నిందనమాట. యాక్చువల్గా దేవునికి అయితే దోసకాయ అయితే పెట్టాలంట అండి. నేను కొన్ని వీడియోలలో అయితే చూశాను అనమాట. మరి ఎందుకో పెట్టచ్చో పెట్టకూడదు అని డౌట్తో పెట్టలేదండి. ఇంట్లో అయితే ఉన్నిందనమాట. నెక్స్ట్ ఇయర్ అయితే పెడతానండి. మీరు కూడా దోస పండు అయితే పెట్టుకోండి. దోసకాయ దేవునికి పెట్టింది అయితే కట్ చేసుకొని ఇంటిల్లి పాదంట తినాలంట అండి. ఏదో అండి నాకు తెలిసినైతే నేను చెప్పాను అనమాట. ఇంకా చిత్రాన్నం కూడా అయిపోయింది, కలుపుకుంటున్నాను అనమాట. ఇంకా దేవునికి అయితే ఇంకా పళ్ళెంలో అయితే ఇంకా అన్నీ పెట్టుకోవాలండి. ఇస్తార్లో అయితే రుగ్గడ్డలు కూడా తీసుకురాలేదండి. ఎందుకంటే యాక్చువల్గా మా దేవుని గది అయితే చాలా చిన్నగా ఉందండి. ఇంకా అవే పట్టలేదనమాట. ఇంకా టెంకాయ, నైవేద్యాలు, పూలు, పండ్లు ఇంకా అన్నీ పెట్టేసరికి స్థలం కూడా సరిపోలేదన్నమాట. ఏమో అండి, నెక్స్ట్ ఇయర్ ఒకవేళ మాకంటూ ఒక పెద్ద ఇల్లు దొరికితే పెడతానండి అవన్నీ. చాలామంది అయితే విగ్రహాలు కూర్చోబెట్టి చేసుకుంటారండి. నాకైతే విగ్రహం కూర్చోబెట్టినాక ఎలా ఉండాలో ఏమో ఎలా చేయాలో తెలియదు అనమాట. మా ఇంట్లో ఉండే విగ్రహాలేతోనే చేసుకున్నాను అనమాట నేను ఫెస్టివల్ అయితే. ఇంకా విగ్రహం కూర్చోబెట్టుకుంటే కొన్ని పద్ధతులు అయితే ఉంటాయి కదండి. ఇంకా చిన్నపిల్లలతో అవ్వదని నేనైతే పెట్టుకోలేదన్నమాట. మా ఇంట్లో అయితే చిన్నప్పుడు మా డాడీ అయితే ఇంట్లో పెట్టేవాడు అనమాట. మట్టి గణపైన అయితే పెట్టేవాడు అనమాట మా డాడీ అయితే. ఇంకా అక్కడ దగ్గర అయితే దేవుని దగ్గర పుస్తకాలు పెట్టి పుస్తకాలకు బొట్లు కూడా పెట్టేవాడు. మా డాడీ అయితే యాక్చువల్గా పూజలు అయితే చాలా బాగా చేస్తారండి. బ్రాహ్మిన్స్లా చేస్తారనమాట మా డాడీ అయితే పూజ అయితే. నాకు అంత చేయడం రాదండి. మా డాడీని చూసి సగం నేర్చుకున్నాను అనమాట. పూజ ఎలా చేయాలి, ఎలా పూజించాలి అనేది. ఇంకా దేవునికి అయితే ఉండ్రాళ్ళు అయితే చుట్టుతున్నానండి. ఐదు రకాలైతే చేశానండి. ఇంకా అన్నం, పప్పు, చారు, చిత్రాన్నం, ఇంకా స్వీట్ అయితే పూర్ణం పెట్టామన్నమాట కుడుముల్లా వేసి. ఇంకా ఉండ్రాళ్ళు ఏంటి, కుడుములు కాదు, ఉండ్రాళ్ళ వేసి పెట్టాను అనమాట. ఇదైతే యాక్చువల్గా నాగుల చవితికి అయితే ఇవన్నీ చేయాలండి, కానీ నేను చేయలేదన్నమాట. పిల్లలతో కాస్త ఇబ్బంది అయిందనమాట అప్పుడు. ఇంకా నాకు విఘ్నేశ్వరుడు అంటే చాలా ఇష్టం అండి. విఘ్నేశ్వరుడి కోసం అయితే నేను ఇన్ని రకాలైతే చేశాను అనమాట. ఇంకా నేర్చుకోవాలండి, కుడుములు భక్షాలు అయితే నేను నేర్చుకోవాలి, త్వరలోనే నేర్చుకుంటానండి. ఇంకా దేవుని దీపం అయితే పెట్టేశాను. ఇంకా దేవునికి పెట్టిన నైవేద్యం కూడా తీసుకొస్తున్నాను అండి. నైవేద్యాలు అయితే రెండు పెడతారండి, మాకు స్థలం లేనందుకు ఒకటే నైవేద్యమే పెట్టాను అనమాట. ఇంతే అండి, ఇలా రెడీ చేశాను అనమాట దేవుణ్ణి అయితే నేను. ఇవన్నీ అయితే ఇలా అలంకరించుకొని దేవుని గుడిని అయితే ఇట్లా పెట్టుకున్నాను. చూడండి చూపిస్తాను. ఈ విధంగా అయితే పెట్టాను అనమాట దేవునికి అయితే. యాక్చువల్గా మా ఇంట్లో పంచలోహం విగ్రహం ఉందండి విఘ్నేశ్వరుని అయితే. ఒకటి కాణిపాకము, ఒకటి మా పెళ్ళి కానప్పటి నుంచి ఉందండి, ఒకటి ప్లాస్టిక్ది అనమాట దేవునిది అయితే. లోపల దేవుడు ఉంటారు చెక్క బొమ్మతో. ఇంకోటి పంచలోహ విగ్రహము. ఇంకా ఈ మూడింటిని అయితే ఇలా అలంకరించుకున్నాను అనమాట దేవుని గుడిని అయితే. ఇప్పుడైతే గంట అయితే కొట్టేస్తున్నానండి. ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నానండి. అదేంటో అండి, కన్నయ్య అయితే మార్నింగ్ నుంచి ఏడుస్తూనే ఉన్నాడండి. ఫెస్టివల్ రోజు అయితే అంతా ఇంత కాదనమాట. ఆ రోజు అంతా సతాయించాడండి. టూ డేస్ అనమాట. ఫెస్టివల్ రోజు, ఫెస్టివల్ అయిపోయాక కూడా అన్నం తిన్నాడు, పడుకోడు, ఆ ఏడుస్తూనే ఉన్నాడండి. ఎందుకు ఏడుస్తున్నాడో కూడా తెలియదు అనమాట. తనకి ఏమన్నా గ్యాస్ అయిందేమో అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా ఇది యాంటీబయాటిక్ అయితే వేసాము కదండి సిరప్ అయితే, దానికి ఏమన్నా కడుపు ఏమన్నా మంటగా ఉందేమో అని అనుకున్నాము. అలాగే ఏడుస్తున్నాను అనమాట. మా వారైతే అలాగే ఎత్తుకొని దేవుని చూపిస్తున్నా కూడా చూడట్లేదు అనమాట. ఇంకా టెంకాయ కూడా కొట్టేశానండి దేవునికి అయితే. కన్నయ్య అయితే ఏడుస్తూనే ఉన్నాడండి నాన్ స్టాప్గా అయితే. ఇంకేం చేద్దాం, చిన్నపిల్లలతో అయితే ఇలా ఉంటుందండి. ఇంక ఇంట్లో కాస్త ఎదిగాకైతే ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా దేవునికి అయితే మంగళహారతి కూడా ఇచ్చేస్తున్నానండి. ఫైనల్గా నా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఎప్పుడు ఏ ఫెస్టివల్ వచ్చినా టెంకాయ అయితే మా వారితోనే కొట్టించేదాన్నండి. ఎందుకంటే పే ఇంటి పెద్ద కొడితేనే అంట అండి ఎక్కేది పూజకి. ఇంకా మా వారు బెడ్ మీద కూర్చున్నారని నేను కొట్టించలేదనమాట, నేనే కొట్టేశాను. ఇంటికి యజమాని కొట్టాలి, యజమాని కొడితేనే అంట అండి పూజ ఎక్కేది. ఇంతే అండి, ఇదే జరిగిందనమాట. మార్నింగ్ అయితే. ఈవినింగ్ అయితే దీపారాధన చేసేటప్పుడు అయితే ఒకటి జరిగిందనమాట. కర్పూరం హారతి ఇచ్చేటప్పుడు అయితే కర్పూరం అయితే ఆరిపోయిందండి. అది అయిపోయి ఆరిపోయిందో మరి ఎలానో నాకు అర్థం అవ్వలేదనమాట. కాస్త బాధ అనిపించింది, ఏమన్నా పూజలు ఏమన్నా తప్పు చేశానా అని దేవుడిని అయితే అడిగాను అనమాట. నన్ను క్షమించు దేవుడా, ఏమైనా నేను పూజలో ఏమైనా తప్పు చేసింటే అని కింద కామెంట్ అయితే చేయండి, అది మంచిదో చెడ్డదో. నాకు నాకైతే ఆ రోజు అంతా ఏం బాగోలేదండి. ఇంకా ఎలాగో అనిపించింది అనమాట అలా ఆరిపోవడం వల్ల. ముందే ఇంట్లో పిల్లలకి హెల్త్ బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు, మరి ఇదొకటి ఏంది నాయన ఇలా జరిగిందని అనుకున్నాను అనమాట. చాలా బాధపడ్డాను, ఇంత బాగా చేసినా కూడా ఎందుకు ఇలా జరిగింది అని. ఇంకా అన్నీ దేవుడే చూసుకుంటారులే అని ఇంకా దేవుడి మీదనే భారం వదిలేసాను అనమాట. యాక్చువల్గా మా అపార్ట్మెంట్లో అయితే కింద గణపతిని అయితే కూర్చోబెడతారండి, ప్రతి ఇయర్ కూర్చోబెడతారనమాట. ఇంకా కిందికి వెళ్ళడానికి అయితే ఇంకా అన్ని సామాన్లు అయితే తీసుకెళ్ళాను పూజకైతే. ఈ ఈ గణేషే అండి మా అపార్ట్మెంట్లో కూర్చోబెట్టిన గణేష్ అయితే ఈ విధంగా అలంకరించారనమాట దేవుని అయితే. ఇంకా దేవుని కోసం అయితే కర్పూరము ఇంకా అన్నీ తీసుకెళ్ళాను అనమాట. టెంకాయ, కుంకుమ, పసుపు, అగరొత్తులు, పూలు అవన్నీ తీసుకెళ్ళాను. ఇంకా కింద అయితే మంగళగౌరి వ్రతం అయితే జరుగుతుందండి, కుంకుమార్చన అనమాట. ఇంకా దానికి కూడా ప్రిపరేషన్స్ అయితే చేసేసారు. ఇంకా దీనికోసం అయితే కూర్చోమన్నారనమాట అందరిని అయితే. ఈ విధంగా అయితే రెడీ చేశారండి మా అపార్ట్మెంట్లో. చాలా బాగా చేస్తారండి పూజలు అయితే, చాలా బాగా చేస్తారనమాట. గణేష్ ఫెస్టివల్ అయితే చాలా బాగా చేస్తారు మా అపార్ట్మెంట్లో అయితే. ఈ విధంగా అయితే జరిగిందండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పూజ కూడా అయిపోయిందండి. ఇంకా పైకి వచ్చేసాను. మా ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందనమాట, చాలా బాగా జరిగిందండి. ఓకే అండి, వీడియో అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికైతే బాయ్.